rtc బస్సులు కిక్కిరిసిపోతున్నాయి. ముఖ్యంగా మహాలక్ష్మి పేరుతో మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తున్న Palle Velugu, city ordinary express, metro ఎక్స్ప్రెస్లో నిల్చునే పరిస్థితి ఉండడం లేదు. ఈ పథకం ప్రారంభమైన తర్వాత సోమవారం రోజు రాష్ట్ర వ్యాప్తంగా రికార్డు స్థాయిలో ఏకంగా యాభై ఒకటి పాయింట్ ఏడు నాలుగు లక్షల మంది ప్రయాణాలు చేశారు. పాసులు ఉన్న వారిని మినహాయిస్తే యాభై ఎనిమిది పాయింట్ ఐదు లక్షల మందికి rtc ticket జారీ చేసింది. వీరిలో ముప్పై పాయింట్ ఒకటి ఆరు లక్షల మంది మహిళలు కావడం గమనార్హం. మహాలక్ష్మి పథకం ప్రారంభానికి ముందు మొత్తం ప్రయాణికుల్లో సుమారు నలభై శాతం మహిళలు ఉండేవారని, ఇప్పుడు ఆ సంఖ్య అరవై శాతానికి పెరిగిందని rtc వర్గాలు చెబుతున్నాయి. ఉచిత ప్రయాణాలకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే రియంబర్స్మెంట్తో కలిపితే ఒక్కరోజులోనే ఇరవై ఒకటి పాయింట్ ఒక కోట్ల ఆదాయం వచ్చినట్టు సంస్థ గణాంకాలు స్పష్టం చేస్తున్నాయి. రాష్ట్రంలో మూడు rtc జోన్లలో సోమవారం బస్సులు ముప్పై మూడు పాయింట్ మూడు ఆరు లక్షల కిలోమీటర్లు తిరిగాయి. అత్యధికంగా కరీంనగర్ జోన్లో పద్నాలుగు పాయింట్ నలభై తొమ్మిది లక్షలు, హైదరాబాద్ జోన్లో పది పాయింట్ తొమ్మిది మూడు లక్షలు, గ్రేటర్ హైదరాబాద్ జోన్లో ఏడు పాయింట్ తొమ్మిది నాలుగు లక్షల కిలోమీటర్ల చొప్పున తిరిగాయి. డిసెంబర్లో గత డిసెంబర్లో గత డిసెంబర్లో ఇప్పటివరకు నాలుగవ తేదీన బస్సులు ఎక్కువ దూరం ముప్పై నాలుగు పాయింట్ ఒకటి ఆరు లక్షల కిలోమీటర్లు తిరిగితే వచ్చిన ఆదాయం ఇరవై ఒకటి పాయింట్ సున్నా నాలుగు కోట్లు. తొమ్మిదవ తేదీ నుంచి మహిళలకు ఉచిత ప్రయాణం అందులో అమల్లోకి వచ్చింది. ప పద్దెనిమిదిన బస్సులు తిరిగింది ముప్పై మూడు పాయింట్ మూడు ఆరు లక్షల కిలోమీటర్లే అయినా ఇరవై ఒకటి పాయింట్ ఒక కోట్ల ఆదాయం రాగా ఆక్యుపెన్సీ రేషియో తొంభై ఏడు పాయింట్ మూడు ఒకటి శాతానికి పెరిగింది. All the best R T C.